రాజకీయాలకు అతీతంగా తిరుమల పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ పేర్కొన్నారు. తిరుమల వెంకన్న సేవలో మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఈయనకు ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని స్వామివారిని ప్రార్థించడం జరిగిందన్నారు. రాజకీయ ఉపన్యాసాలకు వేదిక కాకుండా తిరుమలలో ఆధ్యాత్మిక భావన ఉట్టిపడేలా చేస్తున్న టీటీడీ చైర్మన్ను ఆయన అభినందించారు. మరో నాలుగు నెలల అనంతరం తాను రాజకీయం గురించి వివరిస్తామని ఆయన మీడియాకు తెలిపారు.
ఈరోజు మరి ఆదిదేవుడు శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది కుటుంబ సమేతంగా. చాలా సంతోషం. మరి ఆయన ఎన్నిసార్లు మనం దర్శించుకున్నా కూడా ఎప్పుడూ కూడా ప్రత్యేకమైన అనుభూతి. మరి ఆ స్వామివారి ఆశీస్సులతోటి ముఖ్యంగా మన రాష్ట్రం రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి చక్కగా మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దర్శించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా చైర్మన్ గారిని అభినందించేది ఏంటంటే ఇక్కడ ఎలాంటి రాజకీయ ఉపన్యాసాలకి తావివ్వకుండా ఒక ఆధ్యాత్మికత ఉట్టిపడేలా చేయడం అనేది చాలా సంతోషం. అది తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కూడా ఈ తిరుమల యొక్క పవిత్రతని కాపాడే విధంగా అందరం కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ముందుకెళ్ళాలని మరి ఈ నిర్ణయం తీసుకున్నటువంటి చైర్మన్ గారిని, సభ్యులను కూడా అభినందిస్తున్నాను.
మీ రాజకీయ
ఇంకా టైం ఉంది కదా తమ్ముడు, ఇంకా నాలుగేళ్ళు త్వరలోనే ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.